శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ వారం యొక్క చివరి దినంలో మరొకసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన విలువైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథంలో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనము. నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనము. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియులారా, మరొకసారి మనం సర్వశక్తిగల దేవుని యొక్క స్వరము ఇక్కడ వింటూ ఉన్నాం. సర్వాధికారి అయినటువంటి దేవుడు తన ప్రజలకు ఇస్తూ ఉన్నటువంటి స్పష్టమైన ఆజ్ఞ ఏంటి అంటే సాగిపోండి. అవును, నీవెవరైనా సరే, నీవు ఇంతవరకు ఉన్నటువంటి స్థితిలో ఏ స్థితిలో ఉన్నా కూడా సరే యాత్రను కొనసాగించాలి. నీ జీవిత యాత్రను ముందుకు సాగించాలి ప్రియులారా. ఇజ్రాయేల్ జనాంగము 400 సంవత్సరాలుగా ఐగుప్త దేశంలో నివాసం చేస్తూ ఉన్నారు. ఐగుప్త దాస్యగృహంలో ఐగుప్త రాజైనటువంటి ఫరో ఇజ్రాయేలీల చేత వెట్టి చాకిరి చేయిస్తూ ఉన్నాడు. తత్ఫలితంగా వారికి జీతము లేదు, నిరంతరం శ్రమిస్తున్నారు, దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో వారున్నారు. ఐగుప్త జీవన విధానము ఇలాంటిది. ఈ భయంకరమైన దాస్య గృహంలో నుండి దేవుడు వారిని తప్పించగల ఉద్దేశాని కోసమై వారు దేవునికి మొరపెట్టుకున్నారు. ఐగుప్త దేశం అంధకారమైనటువంటి సాతాను రాజ్యానికి సాదృశ్యం. ఫరో సాతాను యొక్క సాదృశ్యం. సాతాను రాజ్యం బానిస రాజ్యం. వాడి రాజ్యంలో ఉన్న వారెవరు కూడా స్వతంత్రులు కారు ప్రియులారా. పాపం చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు అని దేవుని వాక్యం సెలవిచ్చింది కదా. అవును, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదర సహోదరులారా, నువ్వెవరైనా సరే, నువ్వు ఏ పాపంలో జన్మించావు, నీ జన్మ ద్వారా నీ క్రియ ద్వారా నీవు పాపివే. ప్రతి మానవుడు కూడా పుట్టుకతోనే సైతాను రాజ్యంలో బందీగా బానిసగా ఉన్నాడు. ఫరో ఐగుప్త అధికారి, సైతాను ఈ లోకాధికారి.
సాతాను తాను బందీలుగా వారిని బాధ పెట్టి బంధిస్తాడు, వెట్టి చాకరీ చేయిస్తాడు. ఈ చీకటి రాజ్య పౌరులకు మనశ్శాంతి కానీ సంతోషం కానీ ఉండదు ప్రియులారా. పుట్టుకతో పాపంలో జన్మించి పాపంలో జీవిస్తున్న ప్రతి వ్యక్తి జీవితము కూడా వ్యర్థమే. అవును, నీ జీవితం కూడా ఇలాగే ఉందా? నీవు పాపానికి సాతానుకు బందీగా బానిసగా బ్రతుకుతూ ఉన్నావా? మనశ్శాంతి లేక జీవిస్తూ ఉన్నావా? అయితే నీవు ఉండవలసినటువంటి పరిస్థితి అది కాదు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు లేచి నీ జీవిత ప్రయాణమును ప్రారంభించు. ఐగుప్త దాస్యంలో నువ్వు ఇక కుమిలిపోవటానికి వీల్లేదు. నిన్ను దేవుడు అత్యధికంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అంధకార రాజ్యము నుండి నిన్ను విడిపించటానికి, పాలు తేనెలు ప్రవహించే ఆనంద దేశానికి నిన్ను నడిపించటానికి దేవుడు దిగివచ్చాడు. ఇప్పుడే ఈ క్షణమే సిద్ధపాటు కలిగి రేపటి ఆదివారంలో దేవుని మందిరానికి వెళ్ళి నీ జీవిత యొక్క బానిసత్వంలో నుండి విడుదల పొందుకోవడానికి ఒక విలువైన అవకాశం. వ్యర్థం చేసుకోవద్దు, సమయాన్ని పాడు చేయొద్దు. రేపటి కోసం ఈరోజే సిద్ధపడి ప్రభు సన్నిధిలో ఉండడానికి ఆశపడు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడును గాక. Amen, amen, amen.